హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను సింక్ క్లీనింగ్ అయితే చేసి చూపిస్తాను. ఎంత మురికిగా ఉన్న సింక్ అయినా సరే ఒక టెన్ మినిట్స్ మనం దీనికి టైం స్పెండ్ చేస్తే చాలు, చాలా నీట్గా తయారైపోతుంది. దాంతోపాటు మనము బయట ఏం తెచ్చుకునే అవసరం లేదు, మనం ఇంట్లో ఉన్న వాడిన వాటితోనే చేసుకోవచ్చు. అది ఎలాగనేది చూసేయండి. మనకి దాని గురించి అయితే ఒక నిమ్మకాయ కావాలి. దాని తర్వాత మనం వంట సోడా ఎలా అయినా ఇంట్లోనే ఉంటుంది కదా, అది వాడేసి మనమైతే సింక్ని నీట్గా చేసేసుకుందాం. ఇప్పుడైతే నేను పొద్దున్న యూజ్ చేసిన నిమ్మకాయ ఉంది కదా, ఆ నిమ్మకాయనే నేను తీసేసుకున్నాను. ఇట్లా వా మొత్తము రుద్దేసుకొని దాని తర్వాత వంట సోడా ఉంది కదా, అది కూడా తీసేసుకొని మొత్తము ఇట్లా అప్లై చేసుకోవాలి. చూడండి, నార్మల్గా అయితే నేను ఇట్లా రుద్దేసుకొని ఇట్లా రుద్దుకొని మనము ఒక టెన్ మినిట్స్ అట్లా రుద్దుకుంటే చాలు. ఇంకా మనము బ్యాక్ సైడ్ ఉన్న గోడలు, ఈ టైల్స్ ఇవన్నీ కూడా మనము ఈ సాల్ట్ వాటర్ వల్ల మొత్తం అయితే వైట్గా అయిపోతుంది. సింక్ ఇట్లా వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసుకున్నారనుకోండి, చాలా నీట్గా కొత్త వాటిలాగా తలతల మెరిసిపోతుంది. నేను మార్నింగ్ ఈ నిమ్మకాయని ఆల్రెడీ పులిహోర చేయడానికి వాడాను. ఇప్పుడు అదే నిమ్మకాయని ఇట్లా రుద్దేసుకొని ఇక్కడ ఎక్కడెక్కడ మనకి నల్లగా అనిపిస్తుందో అంతా సింక్ అంతా కూడా ఇట్లా అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ అవుతే అట్లా విడిచిపెట్టేయాలి. తర్వాత టెన్ మినిట్స్ అయినాక చూడండి, నేను ఇట్లా అయితే మెల్లగా రుద్దుకుంటున్నాను. ఒక ఐరన్ పీస్ అక్కడ మనకు ఉంటుంది కదా, ఐరన్ పీస్ కూడా తీసుకొని దాంతోనైతే మొత్తం రుద్దుకుంటున్నా. చాలా నీట్గా అయితే అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మనకి ట్యాప్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా నీట్గా క్లీన్ అవుతాయి. అదే పీస్తో కొంచెం ట్యాప్స్ దగ్గర కూడా నీట్గా రుద్దుకుంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఇంతకు ముందు అక్కడ నెట్టెడుది ఒకటి ఉంది కదా, అదైతే చాలా బ్లాక్ సైడ్ మొత్తము బ్లాక్గా అయితే ఉండే. ఇప్పుడు నేను క్లీన్ చేసుకున్నాక నేను మీకు అయితే చూపిస్తాను. చూడండి ఎంత నీట్గా అయిపోతుందో. ఇక్కడ అయితే నేను నార్మల్గానే రుద్దుకుంటున్నా. ఇక్కడ ట్యాప్ కూడా ఉంది, నాకు ట్యాప్ కూడా కొంచెం నల్లగా అనిపించి అది కూడా రుద్దేసుకున్నాను. నేనైతే వన్ వీక్ ఒకసారి కంపల్సరీ ఇవి అయితే చేసేసుకుంటాను. తర్వాత మనము సోప్ వాడతాం కదా, సోప్ అయినా లిక్విడ్ అయినా సరే ఆ లిక్విడ్ని మనం దాంతో మొత్తం క్లీన్ చేసుకోవాలి. మనం ఎక్కడెక్కడ అది రుద్దుకున్నామో క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాత అయితే ట్యాప్ ఆన్ చేసుకొని మొత్తం వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక చూడండి, లైవ్లోనే మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది కదా, ఎంత నీట్గా అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్, కొత్త వాటిలాగానే అయిపోయింది. ఇవంతా వాష్ కడిగేసుకోవాలి మొత్తం ఉన్నది కూడాను. నాకైతే మా ఇంటికి ఎవరు వచ్చినా సరే అడుగుతారు, మీది సింక్ ఇంత నీట్గా ఉంది ఎందుకని. ఎందుకంటే వైట్ అస్సలు ఉండదు నాది సింక్. నేను ఎంత యూజ్ చేసినా సరే వన్ వీక్ ఒకసారి కంపల్సరీ అయితే ఇట్లా చేసేసుకుంటాను.
అందరూ అందుకే నాకు అడుగుతారు ఏం క్లీ లిక్విడ్ యూజ్ చేస్తున్నావని. నేనైతే ఏం దీని గురించి అని ఏం ఖర్చు పెట్టాను, ఇంట్లో ఉన్న వాటితోనే అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఇక్కడ చూడండి ఎంత మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుందో చూసారా. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల వీడియో అయితే చాలా మందికి రీచ్ అవుతుంది, అప్పుడైతే అందరికీ యూస్ అవుతుంది కదా ఈ వీడియో అనేది. ఇక్కడ అయితే చూడండి కడిగేసుకుంటున్నాను మొత్తాన్ని, ఎక్కడెక్కడ నేను ఆ లిక్విడ్ని రుద్దుకున్నానో అంతా కూడా ఇట్లా నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడైతే నేను మీకు మిడిల్లో ఉన్న నెట్ది ఉంది కదా అది చూపిస్తున్నా చూడండి ఎంత నీట్గా అయిపోయిందో చూడండి. ఎంత నీట్గా ఈ సైడ్ మొత్తం బ్లాక్గా ఉండే కదా, ఆ సైడ్ మొత్తము ఎల్లో ఇసుక ఇంకా బ్లాక్ ఇసుక అయితే ఉండే. ఇప్పుడు అయితే చాలా నీట్గా క్లీన్ అయిపోయింది చూసారా. నేను అయితే ఇంట్లో ఉన్న వాటితోనే వన్ వీక్ ఒకసారి ఇట్లా అయితే క్లీన్ చేసుకుంటాను. మీరు కూడా తప్పకుండా ఇట్లా క్లీన్ చేయండి. మీ ఇంటికి వచ్చే వాళ్ళు కూడా అందరూ అడుగుతారు దేంతో ఇట్లా క్లీన్ చేసుకుంటున్నావని. డబ్బులు పెట్టి ఏం లిక్విడ్ కూడా కొనాల్సిన అవసరమే లేదు. నా వీడియో కనుక నచ్చితే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.